Eroje Karthika modati mangalavaram. Karthika మాసంలో వచ్చిన మొట్టమొదటి mangalavaram. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు uppu okka rupaitho elacheyyandi. సకల దరిద్రాలు తొలగిపోయి కోట్ల సంపాదనను ఆపడం ఎవ్వరి తరం కాదు. ఈ మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. అన్ని మాసాల్లోకెల్లా ఈ Karthika మాసం పరమ పవిత్రమైనటువంటిది. ఈ Karthika మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. Karthika మాసానికి ఉన్న పవిత్రత అంతా ఇంతా కాదు. ఈ Karthika మాసంలో ఎవరైతే నియమనిష్ట భక్తి శ్రద్ధలతో ఏ పూజ చేస్తారో వారికి రెట్టింపు స్థాయిలో ఫలితం వస్తుంది. Karthika వ్రతాన్ని చేసిన స్త్రీకి మహాపుణ్యయోగం కలుగుతుంది. అంతేకా వారి సౌభాగ్యం నిండు నూరేళ్లు నిలుస్తుంది. ఈ Karthika మాసం అంటే శివకేశవులకి ఎంతో ఇష్టం. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పూజ అలానే దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అన్నదానం ఈ మాసంలో ఎవరైతే చేస్తారో వారికి ఉండే జాతక దోషాలు ఇట్టే తొలగిపోతాయి. జన్మ జన్మాల దరిద్రాలు పట్టి పీడిస్తున్నా, ఆర్థిక సమస్యలు తలపై పట్టి పీడిస్తున్నా సరే ఆ సమస్యల నుండి మెల్లిమెల్లిగా గట్టెక్కుతూ వస్తారు. ముఖ్యంగా Karthika మాసంలో సూర్యోదయానికంటే ముందే వెలిగించిన దీపానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ Karthika మాసంలో సంధ్యాదీపాలకి కావచ్చు, లేదా ఉదయం సూర్యోదయానికంటే ముందే వెలిగించిన దీపానికి కావచ్చు, చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ Karthika మాసం మొత్తం కూడా క్రమం తప్పకుండా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఒక్క దీపాన్ని వెలిగించినా చాలు, ఆ శివకేశవులు మురిసిపోయి మీ యొక్క కోరికను తీ తీర్చే బాధ్యత ఆ శివకేశవులు తీసుకుంటారు. అంతేకాదు, మీకు ఎంతటి సమస్య ఉన్నా, ఏ దోషం ఉన్నా, ఎన్నో జన్మాల దరిద్రం ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఈ Karthika మాసంలో ఎవరైతే పుణ్యనది స్నానాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి శనీశ్వరుని దుష్ప్రభావాలు, శని దోషాలు, జాతకంలో శని ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. ఎవరైతే జాతకంలో శనీశ్వరుని దుష్ప్రభావాలతో అధికంగా కష్టాలను ఎదుర్కొంటున్నారో అలాంటి వారు కూడా ఈ Karthika మాసంలో ఒక్క నదీ స్నానం ఆచరించండి చాలు, ఇక మీ దరిద్రం పూర్తిగా తొలగిపోయినట్టే. పరమశివుని అనుగ్రహంతో అత్యంత కోటీశ్వరులుగా ఎదుగుతారు, ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఊహించనంత ధనలాభం కలుగుతుంది. అంతేకాదు, ఈ Karthika మాసంలో పరమశివునికి ప్రతిరోజు అభిషేకించండి. వీలున్నవారు ప్రతిరోజు అభిషేకించండి. వీలు లేనివారు కేవలం సోమవారం, శనివారం వంటి రోజుల్లో శివుణ్ణి అభిషేకించండి. పరమశివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటాము.
అలానే ఆ విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. అలంకారమూర్తి విష్ణుమూర్తి. ఇలా పరమశివునికి అభిషేకం, విష్ణుమూర్తికి అలంకారం ఈ మాసంలో ఎవరైతే చేస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు పరమశివుని అనుగ్రహం కూడా కలిగి ధనానికి లోటు అనేది ఉండదు. ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఈ మాసంలో ప్రతి గుడి కూడా దీపాల కాంతుల్లో వెలిగిపోతూ ఉంటుంది. ఈ మాసంలో కొలములో దీపాలను వదిలేయటం ఆనవాయితీ. సుమంగళి స్త్రీలు ఎవరైనా సరే దీపాన్ని నదిలో వదిలేస్తూ ఉంటారు. అలా Karthika మాసంలో దీపాన్ని నదిలో వదిలేయటం వల్ల తాము సౌభాగ్యం నిండు నూరేళ్లు నిలుస్తుంది అని నమ్ముతూ ఉంటా ఉంటారు. అంతేకాదు ఐశ్వర్యం కూడా కలుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. ఈ మాసంలో శివ కేశవులకు ఇష్టమైనటువంటి దీపాన్ని వెలిగించాలి. అది ఎలా అంటే ఒక్క బిల్వదళంపై దీపాన్ని వెలిగించినా సరే మీకు ఎనలేని అదృష్టం పట్టుకుంటుంది, రాజయోగం పడుతుంది. అలానే తమలపాకు దీపానికి కూడా ఈ మాసంలో చాలా ప్రత్యేకత ఉంది. ఒక తమలపాకుని కడిగి తమలపాకుకి గంధం బొట్లను పెట్టి తమలపాకుపై కొన్ని అక్షంతలు వేసి అలానే రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగిస్తే గనక అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, సకల దరిద్రాలు తొలగిపోతాయి. అలానే ఈ Karthika మాసంలో ఒక్క బిల్వదళంతో శివునికి అర్చించి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని పదకొండు సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివినా సరే అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. అత్యంత పవిత్రమైనటువంటి మాసంలో ఏకైక మాసం ఏదైనా ఉందా అంటే అది Karthika మాసం అని శివ పురాణం చెబుతుంది. అంతేకాదు ఈ కృత్తిక నక్షత్రానికి చంద్రుడు దగ్గరగా ఉండే మాసం ఈ Karthika మాసం. ఈ Karthika మాసంలో చెయ్యకూడని పనులు ఏవి అంటే ఈ Karthika మాసంలో పట్టపగలు వరకు స్నానం చేయకుండా ఉండకూడదు. ఉదయాన్నే స్నానం చేయాలి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. Karthika మాసంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అంటే ఉల్లి, వెల్లుల్లి వంటివి లేకుండా చూసుకోవాలి. చాలామంది Karthika మాసం మొత్తం కూడా ఒంటిపూట భోజనం చేస్తూ ఉంటారు. ఈ ఒంటిపూట భోజనం అనేది అందరికీ వర్తించదు. ఆరోగ్యంగా ఉన్నారు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు, పండ్ల జ్యూసులు, రసాలు, పాలు తీసుకుంటూ ఒంటిపూట భోజనం చేస్తే పర్వాలేదు. కానీ ఏ ఆహారము తీసుకోకుండా పూర్తిగా ఒంటిపూట భోజనాన్ని చేస్తూ కఠిన నిరాహార దీక్షను చేస్తే ఆ పరమశివుడు మీ భక్తిని మెచ్చరు. ఎందుకంటే మీరు మీ శ్రద్ధ మొత్తం కూడా భక్తిపైన కాకుండా మీ ఆకలిపైనే పెడుతూ ఉంటారు. ఆ పూజ ఎప్పటికీ ఫలించదు. ఎప్పుడైనా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో చేసిన వాటికి మంచి ఫలితం వస్తుంది. ఇక అంతేకాదు, ఈ మాసంలో ఎవరైతే దానం ధర్మం చేస్తారో, పేదవారి కడుపుని నింపుతారో అలాంటి వారికి దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ మాసంలో నెలసరి సమయంలో పూజలు చేయరాదు. నెలసరి సమయంలో దీపాలను వెలిగించరాదు. దేవదర్శనం చేయరాదు. దైవాన్ని ఆరాధించరాదు. ఈ ఒక్క మాటను గుర్తుంచుకోండి. నెలసరి సమయంలో అసలు ఏ పూజ చేయకూడదు. ఇక ఈ మాసంలో అత్యంత విజయం మీకు కలగాలి, ప్రతి పనిలో విజయం మీ సొంతం కావాలి అనుకునేవారు సూర్యోదయానికంటే ముందర ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసి మీరు శివాలయానికి వెళ్ళి శివార్చన శివాభిషేకంలో పాల్గొని శివాలయంలో ఒక్క దీపాన్ని వెలిగించండి చాలు. పదకొండు సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి చాలు. ఇక మీ కష్టాలు మీ దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ Karthika మాసంలో గోమాతకి ఏ ఆహారాన్ని తినిపిస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుందో తెలుసుకుందాం. గోమాత అంటే సాక్షాత్తు ఆ పరమశివుని స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవితో కూడా సమానంగా భావిస్తూ ఉంటాము. గోమాతకి నవధాన్యాలను నానబెట్టి తినిపించాలి. మూగజీవులను అస్సలు ఈ మాసంలో హింసించకూడదు. అంతేకాదు, ఈ మాసంలో చాలామంది ఈ రంగురంగుల గాజులు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎర్రటి రంగు గాజులు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు గాజులు, బంగారు రంగులో ఉండే గాజులు మాత్రమే స్త్రీలు వేసుకోవాలి. అలానే ఈ మాసంలో మంగళసూత్రాన్ని తీసి పక్కన పెట్టకూడదు. చాలామంది స్త్రీలు మంగళసూత్రాన్ని తీసి పక్కన పెడుతూ ఉంటారు. అలా ఈ Karthika మాసంలో ఎట్టి పరిస్థితుల్లో పొరపాటున కూడా చేయకూడదు. ఎప్పుడూ చేతి నిండా గాజులు, మెడలో మంగళసూత్రం ఉండాలి. అలానే ఈ మాసంలో ఏ స్త్రీ కూడా మంగళసూత్రాన్ని మార్చకూడదు. మంగళసూత్రం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. మన సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తూ ఉంటాము. అందుకే మంగళసూత్రాన్ని ఈ మాసంలో మార్చడం వంటి పనులు చేయకూడదు. ఈ పవిత్రమైన మాసంలో ఎప్పుడూ మంగళసూత్రం మీ మెడలో మాత్రమే ఉండాలి. ఒకవేళ మార్చే పరిస్థితి వస్తే గనుక ముందు మీరు పసుపు కొమ్మును మీ మెడలో కట్టుకొని మీరు తాళిని మళ్ళీ మార్చుకోవచ్చు. తరువాత ఈ మాసంలో కాలికి ఉన్న మెట్టెలు తీయకూడదు. ఈ మాసంలో కాలికి ఉన్న మెట్టెలు తీసి పక్కన పెడితే అంత మంచిది కాదు. ఇక తెలుసుకున్నాం కదా Karthika మాసంలో చేయకూడని పనులు ఏమిటి అని. ఇక ఉప్పుతో ఈరోజు రాత్రి ఏ పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక గాజు బౌల్ని తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని పోయండి. అందులో ఒక రూపాయి కాయని పెట్టి ఆ బౌల్ని మీ యొక్క బీరువా కింద పెట్టండి. ఇలా రాత్రంతా వదిలేయండి. ఇలా రాత్రి కాదు, వారం రోజుల పాటు అలానే వదిలేయండి. మళ్ళీ వారం తర్వాత అందులో ఉన్న రూపాయి కాయన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. మళ్ళీ యథావిధిగా ఈ పరిహారాన్ని ఇలా చే ఇలానే చేసుకోండి. అప్పుడు ఆర్థిక కష్టాల నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉప్పు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, ఇంట్లో గొడవలు సమస్యల నుండి విముక్తిని కలిగిస్తుంది. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.